ఉమ్.
నమస్కారం అండి, నా పేరు సత్యనారాయణ, మల్లంపేట, హైదరాబాద్ నుంచి. నటుడు శివాజీ మహిళల దుస్తుల విషయంలో కొం చేసిన వ్యాఖ్యల మీద కొంతమంది సానుకూలంగా, కొంతమంది వ్యతిరేకంగా, అలాగే కొంతమంది టీవీ యాక్టర్లు, సినిమా యాక్టర్లు మాట్లాడిన ఈ దుస్తుల గురించి మాట మాట్లాడిన మాటల గురించి కొంతమంది అనుకూలంగా, కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మీరు నిజంగా సమాజం పట్ల బాధ్యత, ఈ సమాజం ఇలా ఉండడం మీకు నచ్చకపోతే, వాళ్ళు మాట్లాడడం మీకు మాటలు మాట్లాడిన మాటలు మీకు సరిగా అనిపించలేదు, మంచిగా అనిపించలేదు, నచ్చలేదు కానీ మీరు భావిస్తే మీరు వాళ్ళనో వీళ్ళనో విమర్శించడం వదిలేసేయండి. ఎవరినో విమర్శించినందువల్ల వచ్చే ప్రయోజనం ఏం లేదు. పదేళ్ళు దాటితే మన ఇంట్లో పిల్లోడే మన మాట వినడు. అట్లాంటిది నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు మన మాట ఎట్లా అంటారు? కనుక నేనేమంటానంటే, మీరు ఆదివారం ఆదివారం ఒక రెండు గంటల మీ విలువైన సమయాన్ని కేటాయించి పది మంది పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళకి మన కట్టు బొట్టు, ఆచారం, వ్యవహారం ఎలా మాట్లాడాలి, పెద్దలతో ఎలా మాట్లాడి, పిల్లలతో ఎలా మాట్లాడాలి అన్నీ నేర్పండి. భజనలు నేర్పండి, మన వేదం నేర్పండి. ఒక ఆదర్శ సమాజం భావితరానికి, మనం భావితరానికి ఒక ఆదర్శ సమాజాన్ని, ఆదర్శ యువతరాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. అంతేగాని వాళ్ళను వీళ్ళను విమర్శిస్తే ప్రయోజనం ఎంత మాత్రం లేదు. నమస్కారం, ధన్యవాదాలు.